ఇదిగో ఇక్కడ చూడండి, 11వ వార్డులో తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో కట్టించిన కమ్యూనిటీ హాల్ పూర్తయిపోయింది. చాలా చిన్న పనులు మిగిలి ఉంటాయి. శాంతం బిల్డింగ్ మొత్తం పూర్తయిపోయింది, చిన్న పనులు మిగిలి ఉంటాయి. అది చేసి జనాలకి ఇస్తే 5 ఏళ్ల పాటు ఆపేసి కూర్చున్నారు వీళ్ళు. ఒక్క రూపాయి ఖర్చు పెట్టలేదు దీని మీద. పైగా ఎంతో అవసరమైంది. అవసరం లేని చోట్ల అన్ని చోట్ల సచివాలయాలు కడతారు, ఏదేదో కడతారు, ఏంటో చేస్తారు. అందరూ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ పేద కుటుంబాలు, ఎంత ఉపయోగపడేది ఒకసారి ఆలోచించండి. ఇలాంటి దుర్మార్గమైన ప్రభుత్వం చూసుకుని వీళ్ళంతా అభివృద్ధి చేస్తున్నారంట, వీళ్ళు మా కట్టడాలు కడుతున్నారంట, రకరకాల పిచ్చ మాటలన్నీ మాడుతుంటారు జనాలు. ప్రజల ప్రభుత్వం అంట, ఇది ప్రజలకు పనికొచ్చేది కాదా అని అడుగుతున్నా. ఇది ఎస్సీ కాలనీలో చక్కగా క్లియర్గా కట్టి మొత్తం కట్టేసి ఉంది. దాన్ని తాళాలేసి మిగతా ఏం చేయకుండా పూర్తిగా ఆపేసి కూర్చున్నారు. వీళ్ళేంటో ఎస్సీలు ఉద్ధరిస్తారంట, అయ్యేస్తారంట, అలాంటి పనులన్నీ అలాంటి మాటలన్నీ మాట్లాడుతూ ఉంటారు. ఈ సొల్లు కబుర్లు ఇప్పుడైనా ఆపేసి దయచేసి నిజంగా పనిచేసే పనులు ఏమన్నా చేయండి. ఇంకా నెల రోజులు కూడా లేదో, మా అయితే 10 రోజులు 15 రోజులు ఉంటుంది. మీ అభివృద్ధి కార్యక్రమాలు ఏంటో జనాలు అందరూ చూస్తూనే ఉన్నారు. ఇట్లా ఇలాంటివన్నీ వదిలేసి ఏదో అక్కడ రోడ్డు వేసారని చెప్పి హడావిడిగా నాలుగు నాలుగు మట్లు వేసి నాలుగు తట్లు వేసి హడావిడి చేస్తూ ఉంటాం.